And where are you going? If he doesn't know, he doesn't know. Schadenfreude.
ఆయన రాసింది మీరు ఎందుకు చించేశారు?
అది ఆయన వాళ్ళ ఇంటికి లెటర్ రాస్తుంటేను.
ఇంటికి లెటర్ రాయకూడదని ఇక్కడ ఏమైనా రూల్ ఉందా?
వాళ్ళ ఇంట్లో ఎవరూ లేరు సార్. ఆయన వైఫ్ చికాగోలో కార్ యాక్సిడెంట్లో చనిపోయింది కొన్నేళ్ల క్రితమే. ఈయన హుస్సేన్ బాలా, పెయింటర్.
నేను రావటం చూసినట్టున్నారు. దారిలో ఎక్కడ కనపడలేదే. చాటుగా ఉండి గీశారా?
ఈయనెవరితోనూ మాట్లాడరు సార్. ఇక్కడికొచ్చి 4 ఏళ్లైంది, బయటకెక్కడికి వెళ్ళలేదు. ఈయనలో ఒక గొప్ప టాలెంట్ ఉంది. జరగబోయే సంఘటనల్ని ముందే ఊహించి బొమ్మలు వేస్తుంటారు. దీన్ని నిన్నే వేశారు. అర్థమైందా సార్? బయట చెప్పుకుంటున్నట్టు ఇక్కడ ఏ ప్రాబ్లమ్స్ లేవు. రండి, మిగతా వాళ్ళని కూడా చూశాక మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. సార్, తిరువనంతపురంలో ఎక్కడుంటారు? ఎందుకంటే మా అమ్మమ్మ ఇల్లు కూడా అక్కడే ఉంది. ఆవిడ పేరు చెప్తే మీకు తెలుస్తుంది అనుకుంటాను.
మీకు చెప్పిన పని మాత్రం చేయండి. అండర్స్టూడ్?
సారీ, రండి. ఇటు సార్.
ఏంటా శబ్దం?
ఎక్కడా? నాకేం వినిపించలేదే. అది మీ భ్రమనుకుంటా సార్.
అక్కడ
అది పూర్వం బ్రిటిష్ వాళ్ళు కట్టించిన మ్యాన్షన్ సార్. నేను ఇక్కడికి వచ్చి 5-6 ఏళ్ళు అవుతున్నా ఇంకా ఇవన్నీ నేను సరిగ్గా చూడలేదు సార్. పదండి వెళ్దాం, రండి.
మిగతా పేషెంట్స్ అంతా ఎక్కడ?
రండి సార్, నేను వాళ్ళందరినీ హాల్లోకి తీసుకొస్తాను. మీరు కింద చేసినట్టు ఇక్కడ అల్లరి చేయకూడదు. మాట్లాడకుండా ఉంటే చాలు. ఎవరేం అడిగినా సైలెంట్గా ఉండండి, అర్థమైందా?
ఇక్కడ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా నాతో ధైర్యంగా చెప్పండి.
నేనిక్కడ బానే ఉన్నాను, ఏ కొరత లేదు.
This place is better than paradise.
Sir, మీకు ఇక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా నాతో చెప్పండి.
మీ తలకేంటా గాయం? ఇక్కడ 5 పేషెంట్లు ఉన్నారనే కదా మీరు చెప్పారు.
ఎస్.
ఆరో పేషెంట్ కూడా ఉన్నారంటే మీరు కాదనగలరా?
అలాంటిదేం లేదు డాక్టర్. ఆరో వ్యక్తి నా పేషెంట్ కాదు, మా అమ్మాయి నిత్య.
తను ఎవరైనా సరే నేను చూసి తీరాలి ఇప్పుడే. Any objection?
Not at all. Please. She's autistic.
Autism ఒక జబ్బు అని ఎవరు చెప్పారు? It is a developmental disorder. అందుకనేనా ఆ అమ్మాయిని అలా రూమ్లో పెట్టి లాక్ చేశారు?
It's complicated, నేను చెప్తాను.
అవసరం లేదు. ఓపెన్ చేయి.
వద్దు డాక్టర్, మీరు ఆ పని చేయొద్దు.
ఓపెన్ చేయమన్నానా?
నిత్య,
కరుణించు మేరీ మాత మాత.
ఆంటోనీ అన్నా.
ఏంటి స్పృహ వచ్చిందా? ఉండండి ఉండండి, నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను. తను మిమ్మల్ని కొట్టి మీరు స్పృహ తప్పినప్పుడు పగలు, కానీ ఇప్పుడు రాత్రి అయింది, అంతే తేడా. ఆ అమ్మాయి ఉందే మార్షల్ ఆర్ట్స్ ఎక్స్పర్ట్ సార్. తను అక్కడ నలుగురిని చంపి ఇక్కడికి వచ్చింది సార్. మీ శరీరంలో అవయవాలన్నీ బాగానే పనిచేస్తున్నాయి కదా, అదృష్టవంతులు సార్. మీరు ఇంకేం భయపడకండి. ఈ ఫ్లాస్క్లో వేడి వేడి గంజి తెచ్చాను, తాగి పడుకోండి. తెల్లారి 5 గంటలకు కారు వస్తుంది, స్ట్రైట్గా తిరువనంతపురం వెళ్ళిపోవచ్చు. బయట బాగా చలిగా ఉంది, పైగా వర్షం కూడా వస్తుంది. మీరు హాయిగా పడుకోండి, మీకు తోడుగా నేను కూడా ఇక్కడ పడుకుంటాను.
నువ్వేం చేస్తున్నావు ఆంటోనీ?
అదే సార్, మీకు తోడుగా పడుకుందామని.
ఏం అక్కర్లేదు, వెళ్ళి బయట పడుకో.
సార్, నేను ఇక్కడ పడుకోవడం మీకు ఏమైనా ఇబ్బందా సార్?
అవును, నాకు ఇబ్బంది.
ఓ, వద్దంటే వద్దు, నేను వెళ్ళి బయటే పడుకుంటాను. ఏమొచ్చినా మీరు అనిపించాలి. Good night sir.
మొదటి రోజు నేను ఇక్కడికి రాగానే కొన్ని అసాధారణ విషయాలు గమనించాను. అంతా అయోమయంగా అనిపించింది. ఇక్కడ ప్రాచీన పద్ధతుల్లోనూ శాస్త్రవిరుద్ధంగానూ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఈరోజు నాకు పరిచయమైన డాక్టర్ బెంజమిన్ నన్ను హిప్నోటైజ్ చేయడానికి ట్రై చేశాడు. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపు నేను స్పృహ తప్పాను. బెంజమిన్ చాలా స్ట్రాంగ్, డేంజరస్ కూడా. నిత్య తన కూతురని బెంజమిన్ అబద్ధం ఎందుకు చెప్పాడు?